Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చుట్టూ ఎత్తైన భవనాలు, పక్కనే బిజీగా ఉండే రింగ్ రోడ్డు, వీటికి దగ్గరలో అందమైన దేవాలయం. ఈ వీడియోలో మనం నానక్రామ్గూడలో ఏడీపీ ఆఫీస్కి అతి దగ్గరలో ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ పక్కనే ఉంటుంది. విప్రో సర్కిల్ నుంచి ఐదు కిలోమీటర్లు, గచ్చిబౌలి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయం చేరుకోగానే ముందుగా మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇక్కడ అభయాంజనేయ స్వామి గుడి ప్రధాన ఆలయం. ఈ ఆలయంలో Hanuman జయంతి, దత్త జయంతి, మహాశివరాత్రి మరియు కార్తీక మాసం ఘనంగా నిర్వహిస్తారు. ప్రధాన ఆలయం బయట మనకి గణపతి విగ్రహం కనిపిస్తుంది. ఆలయం బయట నవగ్రహాల మండపం ఉంది. మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో మరికొన్ని ఉప ఆలయాలు నిర్మించారు. వారాహి అమ్మవారు, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, రాధాకృష్ణస్వామి ఉపాలయాలు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో శివాలయం కూడా ఉంది. ప్రస్తుతం దుర్గామాత ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆలయం దర్శించుకున్నప్పుడు దగ్గరలో ఉన్న రంగనాథ స్వామి దేవాలయం, ఖాజాగూడలో ఉన్న అనంత పద్మనాభ స్వామి దేవాలయాన్ని కూడా దర్శించుకోవచ్చు.